ఏ ఇష్యూతో ఇక్కడ దాకా వచ్చారు? అసలు ఏంది పరిస్థితి మీ మండలాల్లో, గ్రామాల్లో?
ముఖ్యంగా ఇప్పుడు రైతాంగం అంతా అయోమయంలో ఉంది. ముఖ్యంగా ఈ సాగునీటి ఎద్దడి ప్లస్ నిన్న కురిసినటువంటి వడగండ్ల వాన నష్టానికి రైతులంతా చాలా బాధగా ఉన్నారు. దాని గురించి కలెక్టర్కు మెమోరాండం ఇద్దామని వచ్చాం.
అంటే ఏం కావాలి మీకు? తక్షణ సహాయం ఏం కావాలి?
నష్టపరిహారం కావాలండి, నష్టపరిహారం కావాలి. అసంపూర్తిగా ఉన్న కాలువలు పూర్తి చేయాలి, వాటి ద్వారా నీరు అందించాలి. ఆ బోర్లు వేసుకున్న ఒక్కొక్క బోరుకు 1,00,000 రూపాయలు అవుతున్నాయి. ఒక్కొక్క రైతు 2 బోర్లు వేసినా 2 లక్షల రూపాయలు అవుతున్నాయి. అసలు పంట అంతా కొడితే ఆయనకు 1,00,000 రూపాయలు కూడా రాదు. అట్లాంటి పరిస్థితిలో ఉన్న వాళ్లకు రైతులను వెంటనే ఆదుకోవాలి, ఈ కాలువల ద్వారా నీళ్ళు ఇచ్చి అనేది ఇద్దామని వచ్చినాం.
మండల
అయితే ఒక్కొక్క రైతుకు ఇంచుమించు ఎకరాకి 30,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని పంటలు పండించుకుంటే ఇవాళ భూమి పాలు అయిపోయినాయి. అట్లానే నీళ్లు లేక, కాలువలు లేక, నీటి ఎద్దడి, అసలు బోర్లలో నీళ్ళన్నీ అడిగంటిపోయినాయి. కాలువలు అసంపూర్తిగా అసలు మొదలే పెట్టలే కొన్ని ఏరియాలలో, వాటితో కూడా నీళ్లు లేక రైతాంగం అంతా అల్లాడుతున్నారు. పంటలు పండక నిన్న మొన్న ఒక ఈ బగ్రి చెప్పాలు సందర్శించామండి. అసలు మొత్తం ఇట్లా నెర్రల వారిని మొత్తం వాళ్ళ రైతుల గోస కాదు అది మొత్తము. మళ్ళీ తదుపరి నెక్స్ట్ డే వడగళ్ళు కుర్చి ఈ పంట అంతా నష్టం జరిగిపోయింది. వెంటనే ఆ నష్టపరిహారం ఎకరాకు 30,000 లెక్క గవర్నమెంట్ రైతులకు చెల్లించాలని కోరుతున్నాము.